హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనము నిత్య థ్రెడ్స్కి వచ్చాము. వీళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ టైం చేస్తున్నాము. బట్ కలెక్షన్ సూపర్గా ఉన్నాయి. అన్ని ప్రైజెస్ చాలా లో చేసి పెట్టారు. అండ్ లాస్ట్లో ఒక సెట్ ఆఫ్ డ్రెస్సెస్కి అయితే ఫ్లాట్ 20% పెట్టేశారు. చాలా రీజనబుల్ కాస్ట్, ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నారండి. మొత్తం 3 పీస్ సెట్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి. సో డైలీ వేర్కి కానీ కాటన్స్లో ఎక్కువ పెట్టారు. ఈ అంటే చిన్న ఫంక్షన్స్కైనా కానీ కాటన్స్ వేసుకుని వెళ్తే ఆ రిచ్ రాయల్ లుక్ వస్తుంది కదా. సో అట్లా ఉన్నాయి కలెక్షన్స్ కూడా. ప్రైజింగ్ చెప్పాను కదా, రీజనబుల్గానే ఉంటుంది. ఆన్లైన్ విజిట్స్, ఆన్లైన్ పర్చేజెస్ కూడా చేసుకోవచ్చు. సో వాళ్ళకి మెసేజ్ చేసి మీరు ఏమైనా విజిటింగ్ చేయాలి అనుకున్నా చేసుకోవచ్చు అండి. క్లియర్గా నెంబర్ ఇస్తున్నాను. ఏమన్నా మీకు అడ్రస్ కానీ అదంతా కావాలంటే జస్ట్ వాళ్ళకి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదా విజిట్ చేయొచ్చు. క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా, సో that అసలు ముందు వాళ్ళ కలెక్షన్స్ ఏంటో అర్థమవుతాయి. తర్వాత మీరు అగైన్ ఆర్డర్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నిత్యా థ్రెడ్స్కి స్వాగతం. నిత్యా థ్రెడ్స్ అనేది ఆన్లైన్ మేము సేల్ చేస్తున్నామండి. మా కోడల చేత పెట్టించాను నేను. 2 months అవుతుంది తనకి పెట్టించి. నేను ఇప్పుడు సేల్ వీడియో పెట్టాలనుకుంటున్నాను, ఎందుకంటే మీకు ఇంకా దగ్గర అవ్వాలని మీ ఛానల్ నుంచి. అందుకని మేము ఈరోజు సేల్ వీడియో చేస్తున్నాము. అవి మీకు చూపిస్తానండి అడ్రసెస్ ఇప్పుడు. ఓకే, చూపిస్తున్నా చూడండి. ఫ్రాక్ టైపు ఎంత బాగుందో, mustard yellow flowers, red colour flowers
Wow,
చూసారా? ప్యూర్ కాటన్ అండి ఇది, వేసుకుంటే చాలా బాగుంటుంది.
cost ma'am?
Cost 320 అండి ఇది,
Wow, చాలా తక్కువగా వస్తుందండి.
320 only.
Pure cotton,
Pure cotton అండి ఇది. చూడండి, మనకి కింద ఇక్కడ మళ్ళీ డిజైన్ కూడా ఇచ్చాడు, కుచ్చులాగా ఇచ్చాడు.
3 ఫ్లేర్స్గా ఇచ్చారు.
షిప్పింగ్ మీరు పెట్టుకోవాల్సిందేనండి, ఎందుకంటే మేము సేల్ పెట్టాం కాబట్టి మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది కూడా ఇంకొక ఫ్రాక్ అండి. ఇది ప్యూర్ రేయాన్ కాటన్. ఇది చూసారా, ఇది blue, dark blue ash colour వచ్చింది మీకు.
మంచిగా టైల్స్ అన్నీ ఇచ్చారు.
హ్యాండ్స్ కూడా చూడండి మీకు ఎట్లా ఇచ్చాడు మంచిగా, 3/4 వరకు ఇచ్చాడు మనకి మంచిగా. ఇక్కడ వరకు వస్తుంది హ్యాండ్స్ కూడా. ఈ కుచ్చులు ఇచ్చాడు మీకు మంచిగా. ఇక్కడ చూడండి కింద కూడా
ఫ్లేర్ కూడా మంచిగా ఇచ్చారు బాగా.
బాగుంటుందండి, అంబ్రెల్లా టైప్ లాగా బాగా గేర్ ఇచ్చారు, మంచిగా బాగుంటుంది. ఇది ప్యూర్ రయాన్ కాటన్ అండి. ఇది కాస్ట్ 295 అండి ఓన్లీ.
కాస్ట్ మ్యామ్? వావ్, చాలా తక్కువ. సైజెస్ మ్యామ్?
షిప్పింగ్ మీరే పెట్టుకోవాలి మీ అండి, మీరే.
Sizes ma'am?
Medium అంటావు ఇది, మీడియం సైజు.
ఇందాక చూపించిన దాంట్లో ఎల్ ఉందండి, దీంట్లో చూపించిన ఇది మాత్రం ఎల్ అండ్ ఎమ్ ఉంది, రెండు ఉన్నాయి సైజెస్.
ఓకే అండి. ఇది వేసుకునే టాప్స్ అండి ఇవి. చూసారా ఎంత బాగుందో నెక్కి చూడు మంచిగా.
Short tops. వావ్,
వారు జీన్స్ మీద వేసుకోవచ్చు, మీరు లెగ్గింగ్ మీద కూడా వేసుకోవచ్చు కొంచెము. ఇప్పుడు మామూలుగా లూజ్ ప్యాంట్లు కూడా వస్తున్నాయి కదండి, దాని మీద కూడా వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఎండాకాలం మీకు ఎక్కడికైనా మంచిగా ట్రావెల్స్కి వేసుకోవడానికి బాగుంటుంది ఇవి. దీంట్లో XXL ఉంది, XXXL ఉన్నాయండి. వీటిల్లో 2 సైజులు ఉన్నాయి.
మంచిగా హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు చిన్నగా.
క్యాట్స్కి కూడా వర్క్ ఇచ్చాడు చూడండి.
కాస్ట్ వచ్చేసి 250 అండి ఇది. దీంట్లో XXL, XXXL ఉన్నాయండి, రెండు సైజులు. ఇది కాటన్లో ఇంకా ప్యూర్ కాటన్ అండి, స్లబ్ కాటన్. ఇది కాటన్లో చూసారు ఎన్ని పేర్లు వస్తున్నాయో. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మంచిగా మీకు. నెక్ చూడండి మంచిగా ఎట్లా ఇచ్చాడో.
Colour neck,
colour సపోటా రంగు అనుకుంటా ఇది కొంచెం.
wow.
చేతులు కూడా అన్నీ పొడుగు చేతులే ఇస్తున్నాడు అన్నిటికీ కూడా.
Cost ma'am?
Cost వచ్చేసి 400 అండి ఇది. దీంట్లో మీకు మీడియం నుంచి XXL వరకు దొరుకుతాయండి. తీసుకొచ్చాను ఇప్పుడు elephant design, ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది.
2 piece sets,
చూసారా ఎంత బాగున్నాయి ఎలిఫెంట్స్. స్లబ్ కాటన్ అండి ఇది కూడా. మంచిగా హ్యాండ్స్కి కూడా మీకు ఇక్కడ స్టెప్స్ ఇచ్చాడు, ప్రిల్స్ ఇచ్చాడు మంచిగా.
frills ఇచ్చారు.
చాలా బాగుందండి. రెడ్ కలరు నాకు ఇష్టమైన కలర్ ఇది. దాని మీద ఇది చాలామంది ప్యాంట్ సరిగ్గా చూపించట్లేదు మేడం అని అడుగుతున్నారు. చూసారా, అది ప్యాంట్, అది ఇది top.
Cost ma'am?
Cost madam వచ్చేసి దీనిది 600 అండి ఓన్లీ. షిప్పింగ్ మీరు పెట్టుకోవాలండి. ఓకేనండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. క్రీమ్ ఒకటి, పింక్ ఒకటి, లైట్ బేబీ పింక్ అండి, బ్లూ ఒకటి,
And blue.
Lavender colour ఇది. ఇది కాటన్ అండి ఇది. అది స్లబ్ కాటన్ కదా, ఇది మామూలు కాటన్ వచ్చింది. ఇది 500 రూపీస్ ఓన్లీ.
ఇవన్నీ 600 రూపీస్.
600 అండి ఇవన్నీ.
ఇది ఒక్కటి 500 rupees.
500.
Okay ma'am.
Shipping మీరు పెట్టుకోవాలండి.
షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉండిద్దండి, ఇది సేల్ వీడియో కాబట్టి.
చూడండి మీకు 3 పీసెస్ సెట్ వచ్చింది ఇప్పుడు. చూసారా, మంచి కలర్ అండి, ప్యూర్ కాటన్ ఇది. నెక్ చూసారా,
చిన్న అవుట్లైన్ లాగా మగ్గం వర్క్ తోటి లైన్ ఇవి నెక్ ఇచ్చారండి.
చిన్న చిన్నవి పూసలు ఇచ్చాడు, మిర్రర్స్ ఇచ్చాడు మనకి. ఒరిజినల్ మిర్రర్స్ అండి ఇవి, ప్లాస్టిక్ మిర్రర్స్ కాదు ఇవి. చాలా బాగుంది ఇది. చూసారా డ్రెస్ ఇది,
చున్నీ
చున్నీ ఇదండి,
అండ్ బాటమ్.
బాటమ్ వచ్చి ఇది 3 పీస్ సెట్ అండి ఇది. రేట్ అనేది
కాస్ట్ వచ్చి
దీని కాస్ట్ 650 అండి ఓన్లీ, 3 పీస్ సెట్. చూడండి మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు, అసలుకి మీకు దొరకను కూడా దొరకవు. మేమన్నీ మీకోసమని ఏరి అన్నీ ఎతికి ఎతికి ప్యూర్ కాటన్ కావాలని తీసుకొస్తున్నాను నేనైతే.
వచ్చేసి L and M, XL, XXL వరకు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
XXL అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయండి.
కాస్ట్ వచ్చి 550 పడుతుంది. Okay ma'am.
అంటండి ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు, కానీ కాటన్ లాగే ఉంటుంది. వేసుకుంటే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది. కొంచెం అట్లా కూడా అడుగుతున్నారని తెప్పించాము ఇవి అన్ని.
నెక్ డిజైన్ చూడండి, నెక్ చూడండి, చాలా ట్రెండింగ్గా ఉంది.
ఎక్కువ చూడండి,
అంతా mirror work and pearl work ఇచ్చారు.
డిజైన్ కూడా చాలా బాగుంది చూసారా మంచిగా. ఇది XL నుంచి XXXL వరకు ఉన్నాయండి. ఇదేమో బాటమ్ అండి. ఇది
ఓన్లీ 2 piece set.
దీని కాస్ట్ వచ్చేసి 600 అండి. ఇది 2 పీసెస్ సెట్ అండి. ఇది కూడా సిల్క్ అండి. ఇది కూడా ఇందాక చూపించినట్టే సిల్క్ ఇది. కాకపోతే నెక్ చూడండి ఇట్లా ఇచ్చాడు దీనికి మంచిగా. దానికేమో ఇందాక కొంచెం పెద్దగా ఇచ్చాడు, ఇక్కడేమో దీనికి ఇక్కడ గుండెలు పెట్టుకునే దగ్గర ఇచ్చాడు మనకి. ఇది కూడా ఫ్లవర్ డిజైన్ అండి. ఇది చూడండి అప్ అండ్ డౌన్, వెనకేమో పెద్దగా ఉంది, ముందేమో చిన్నగా ఇచ్చాడు. ప్యాంట్ కూడా మీకు చూడండి, బాటమ్ కూడా కొంచెము ఇట్లా ఇచ్చాడు మీకు.
వావ్, ప్యాంట్ మోడల్గా వచ్చిందండి దీనికి.
బాగుందండి ఇది. ఇది ఒక మోడల్గా బాగుంది ఇది.
Price ma'am?
దీని ప్రైస్ వచ్చేసి
6.
620 అండి. ఇది ఇంకో డ్రెస్ అండి. ఇది ప్యూర్ కాటన్, ఖాతా కాటన్ అండి. ఇది చాలా మేము సేల్ చేసామండి నిత్యా థ్రెడ్స్లో. మేము ఆన్లైన్ బిజినెస్ పెట్టిన 2 నెలల్లోనే చాలా ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇది ఒక్కటే పీస్ ఉంది మనకి, XXL ఒకటే పీస్ ఉంది. నెక్ చూసారండి, మంచిగా మిర్రర్ వర్క్ ఇచ్చాడు.
ఎంబ్రాయిడరీ.
అంటే ఇది ఒరిజినల్ మిర్రర్స్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇచ్చాడు, మంచి డిజైన్ ఇచ్చాడు, హ్యాండ్స్కి కూడా బాగా ఇచ్చాడు. దీనికి ఫీడ్బ్యాక్ బాగుందండి. ఒక్కటే పీస్ ఉంది దీంట్లో మాకు. ఇదేమో బాటమ్ అండి. ఇది దుప్పటా చూసారా, రా సిల్క్ దుప్పటా అండి. ఇది వచ్చి కాటన్. ఇదేమో రా సిల్క్ దుప్పటా. ఎంత లుక్ వచ్చింది వేసుకుంటే డ్రెస్ అసలుకి. మాకు ఫీడ్బ్యాక్ అసలు చేసుకున్న వాళ్ళైతే చాలా బాగా చెప్పారండి దీని గురించి.
వావ్, లైనింగ్ కూడా ఇచ్చారు, కాటన్ లైనింగ్.
లైనింగ్ కూడా ఇచ్చారు. XXL వరకే ఉన్నాయండి వీటిలో. ఓకేనండి. ఎంత సూపర్ ఉందంటే అంత సూపర్ ఉంది డ్రెస్ అసలుకైతే. నాకు చూడగానే అసలుకి ఎంత బాగా నచ్చిందో ఈ డ్రెస్ అయితే. చూసారా, ఇది జైపూర్ కాటన్ అండి. ఇది అసలు లెక్క చూసారా మీకు అసలుకి ఎంత బాగా డిజైన్ ఇచ్చాడో చూసారండి. హ్యాండ్స్కి కూడా ఇచ్చాడు డిజైన్.
వావ్,
ఇదేమో బాటమ్ అండి. బాటమ్ కూడా మనకి చిన్నవి డిజైన్ ఇచ్చాడు చూసారు ఇక్కడ రెండింటికి.
3 పీస్ సెట్ ఇది. అది చున్నీ అండి,
3 పీస్ సెట్ అండి ఇది. ఇదేమో చున్నీ అండి
చున్నీకి కూడా కొంచెం వర్క్, వన్ సైడ్ వర్క్ అనేది ఇచ్చారు.
ఇచ్చాడు. బాగుందండి చున్నీ కూడా డ్రెస్ మీదకి చాలా బాగుంది ఇదైతే డ్రెస్. మాకు ఓన్లీ వర్క్ పీసే ఉందండి ఇది మాత్రము.
వావ్, ఎల్ ఒకటే, ఎం ఒకటే ఉందండి దీంట్లో. Price ma'am?
ఒక్కటి ఎమ్ ఒకటే ఉంది.
ఓన్లీ 550. ఓకే అండి. చూసారా, ఇంకొక డ్రెస్ తీసుకొచ్చాను మీకు. మంచి ఇంగ్లీష్ కలర్ అండి ఇది. చూసారా, నెక్ వీ షేప్ వచ్చింది, కొంచెము ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ చేశారు.
థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు.
ఓకేనండి, చేతులకు కూడా ఏం చేయలేదు. ఇది ఓన్లీ మీ మీడియం ఒక్క సైజే ఉందండి ఇది. ఇదేమో బాటము, ఇదేమో చున్నీ అండి.
బాటమ్
ఓకేనండి.
ఓన్లీ మీడియం సైజే ఉంది ఇది.
ఇది రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అండి మీరు అసలు మంచిగా.
ఇది కూడా కాటనే అండి.
కాటనేనండి ఇది కూడా. రేట్ వచ్చేసి 620 అండి ఇది, ఓన్లీ 620 అండి. ఇది బ్లాక్, ఇది బ్లాక్ ఇష్టమైన వాళ్ళకి
వావ్, బ్లాక్ లవర్స్కి మంచి బ్లాక్ తీసుకొచ్చారు.
ఫ్లవర్స్ వచ్చినాయి చూసారా. ప్యూర్ కాటన్ అండి ఇది మీకు.
డ్రెస్ కూడా మోడల్గా ఉంది. పైనుంచి
ఇక్కడ మీకు మళ్ళీ ఇక్కడ కట్టుకోవటానికి ఇవి ఇచ్చాడు వీడు, థ్రెడ్స్ ఇచ్చాడు మీకు మంచిగా.
ఫ్రాక్ లాగా వచ్చింది, కానీ స్లిట్ కూడా ఇచ్చారండి, కొంచెం సైడ్స్ కట్స్ కూడా ఇచ్చారు.
ఫ్రాక్ వచ్చింది, ఫ్రాక్ లాగా.
అండ్ బాటమ్ అండ్ చున్నీ
ఇది బోటం అండి ఇది. ఇదేమో చున్నీ అండి. దీని కాస్ట్ వచ్చేసి 999 అండి ఇది. ఓకేనండి.
only L, XL and XXL రెండే సైజెస్ ఉన్నాయి అవైలబుల్.
మనకి చున్నీ చూడండి అసలు ఎంత పెద్దగా వచ్చిందో దీనికైతే మాత్రం అండి. ఒక్క పీస్ ఒక్కటే ఉంది, పార్టీ వేర్ డ్రెస్ ఒకటి చూసారా, ఎల్లొక్కటే ఎంత బాగుందో చూసారండి డ్రెస్. పార్టీ వేర్ డ్రెస్ అండి ఇది. ఇందాక నుంచి మీరు కాటన్ చూసారు కదా, పార్టీ వేర్ డ్రెస్ కావాలనుకున్న వాళ్ళకి ఇది. ఇది బాటమ్ అండి, ఇది చున్నీ. చూసారా చున్నీ కూడా ఎంత బాగుందో. నేను వేసుకొని చూపిస్తాను.
వావ్,
సింపుల్గా నైట్ టైం పార్టీకి వేసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసి 1350 అండి. ఇంకొక డ్రెస్ తీసుకొచ్చారు చూసారా, ఇది కూడా పార్టీ వేర్ డ్రెస్ అండి. పిస్తా గ్రీన్ ఇది. నెక్ చూసారా,
వీనెక్
వీనెక్ వచ్చింది, మంచి థ్రెడ్ వర్క్, గోల్డ్ వర్క్ చేశారు దీంతో.
అండ్ మగ్గం వర్క్,
ఫ్లవర్స్ పింక్,
మొత్తం బూటీస్ వచ్చినాయి.
మొత్తం బొడ్డీస్ వచ్చినాయి బాడీ మొత్తం మీకు. దీంట్లో మీడియం నుంచి XXL వరకు ఉన్నాయండి దీంట్లో మాత్రం. ఓకేనండి. చూడండి అసలు నెక్ బాగా ఇచ్చాడు మీకు. దీని మీద చూసారా చున్నీ, pink flower colour మంచిగా ఇచ్చాడు.
Wow, contrast pink, contrast colour ఇచ్చారు చున్నీ వచ్చేసి. బాటమ్ సేమ్ రన్నింగ్ బాటమ్,
చూసారా అసలుకి చున్నీ ఎంత బాగుందో,
చున్నీ మొత్తం డ్రెస్.
బెనారస్ చున్నీ లాగుందండి ఇదైతే చూస్తుంటే నాకు చాలా బాగుందండి చున్నీ.
వావ్,
దీని కాస్ట్ వచ్చేసి 1295. చూసారా, బాబా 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 సూపర్ ఉందండి అసలు డిజైన్. నెక్ డిజైన్ చూసారా, రోమన్ సిల్క్ అండి ఇది, కాటన్ కాదండి ఇది. ఇది కూడా పార్టీ వేర్ వేసుకోవచ్చు. లైట్ బేబీ పింక్ అండి అసలుకి, సూపర్ ఉందండి.
కాటన్ కూడా ఇచ్చారు.
విత్ లైనింగ్ అండి అసలుకి. ఇదేమో బాటము. చున్నీ చూసారా ఎట్లా ఇచ్చాడో మీకు, ఫ్లోరల్ డిజైన్ వచ్చి మంచిగా ఇట్లా వేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 1099 అండి. ఇది కాటన్ డ్రెస్ తీసుకొచ్చా చూసారా,
ఓన్లీ 2 పీసే.
ఓన్లీ 2 పీస్ సెట్ అండి ఇది.
నెక్ చూడండి, నెక్ కాడ అంతా పాల్ వర్క్స్.
ఎల్లో పూసలతోటి డిజైన్ ఇచ్చాడండి, పాల్స్ తోటి. 3/4 హ్యాండ్స్, మంచిగా ప్యూర్ కాటన్ అండి ఇది. ఎల్లో కలర్. ఇదేమో బాటమ్ అండి ఇది. బాటమ్ కూడా మనకి ఇట్లా డిజైన్ ఇచ్చాడు కింద.
ఓన్లీ ఎల్ సైజ్ దీంట్లో వచ్చింది, కానీ దీంట్లో కలర్స్ మాత్రం చాలా ఉన్నాయండి.
చాలా ఉన్నాయండి. ఎల్లో, పిస్తా గ్రీన్, blue,
Wow, are
pink అంటే ఆరెంజ్ లాగా ఉందండి ఇది. 4 కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి అన్నీ.
cost ma'am?
చూసారా, కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 అండి ఇది. బ్లాక్ రోమన్ సిల్క్ అండి ఇది. భలే ఉందండి టాప్ మాత్రం. ప్యూర్ థ్రెడ్ వర్క్తో చేశారండి డిజైన్ కూడా. అసలుకి ఇంత గుచ్చుకోదు మనకి ఇది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇది వి షేప్ ఇచ్చాడు మనకి మంచిగా.
డ్రెస్ మొత్తం బుటీస్ అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
డ్రెస్ మొత్తం బుటీస్, లైనింగ్ కూడా ఇచ్చాడు. దీనికి కూడా ఫీడ్బ్యాక్ బాగా ఇచ్చారండి మాకు. ఇది ఒక్కటే పీస్ ఉంది, XXL.
Double XL Fine.
Bottom కూడా మంచిగా మనకి వర్క్ ఇచ్చాడు చూడండి నీట్గా. చూసారండి, ఇదిగో చున్నీ చూసారా, ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఎంత బాగుంది అసలుకి చున్నీ కూడా. బ్లాక్ అండి, బ్లాక్ ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు. హాట్ కేక్ లాగా తీసేసుకోండి మీరు. ఓకేనండి, 999 అండి.
Price ma'am?
ఇంకొకటి లైట్ పిస్తా గ్రీన్ వచ్చింది చూసారా, డ్రెస్ ఎంత బాగుందో. రోమన్ సిల్క్ ఇది ప్యూర్, మీకు సమ్మర్లో కూడా వేసుకోవచ్చండి, నేను గ్యారంటీ ఇస్తాను ఇది. దీని feedback కూడా బాగా వచ్చిందండి మాకు, మా ఫ్రెండ్స్ కూడా తీసుకున్నారు చాలామంది.
Wow
ఓకేనండి, చాలా బాగుంటుందండి ఇదైతే. లైట్ కలర్ మనకి ఫేషియల్ కలర్స్ అంటారు చూడండి, పిస్తా గ్రీన్. ఇదేమో బాటమ్ అండి ఇది. చున్నీ వచ్చేసి అసలుకి సూపర్ ఉంటుందండి. ఆర్గంజా వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మనకి. చూసారా చున్నీ
wow,
మీకు డ్రెస్ అంతా కొంచెం ప్లెయిన్గా ఉన్నా మీకు చున్నీ మాత్రం మంచిగా మనకి వేసుకుంటే భలే లుక్ వస్తుందండి దీని మీదకి.
ఓన్లీ ఒక్క సైజే ఉందండి, ఎల్ సైజ్ ఒక్కటే ఉంది. ప్రైస్ మ్యామ్?
ప్రైజ్ వచ్చేసి 1200 అండి ఇది.
వావ్,
మేము ఇంతకుముందు మా ఛానల్ చెక్ చేసుకోండి, మేము ఇంతకుముందు ఎంత సేల్ చేసి పెట్టామో, ఇప్పుడు మేము ఎంత తగ్గిస్తున్నామో మీకు మేము ఇస్తున్నామండి.
సేల్కి పెట్టారని చెప్పేసి తక్కువ ప్రైజెస్కి ఇస్తున్నామా? ఓకే,
ఓకే అండి, ఇంకో డ్రెస్ తీసుకొచ్చా చూసారా, మీకు ప్యూర్ జైపూర్ కాటన్ అండి ఇది. ప్యూర్ కాటన్ అండి ఇది. నెక్ చూసారా,
మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, పికాక్స్ వర్క్తో ఇచ్చారు.
వర్క్ వచ్చింది.
మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చారు.
ఇది బాటమ్ అండి ఇది. ఇది వచ్చేసి చున్నీ అండి మీకు.
వావ్, ప్రైస్ ఎంత మ్యామ్?
ఓన్లీ 999 అండి ఇది. దీంట్లో బ్లూ ఉంది, రెడ్ Colour ఉంది.
And pink.
మనకి మీడియం నుంచి XXXL వరకు దొరుకుతాయండి ఇవి. పింక్ కలర్ అండి ఇది, రెడ్డిష్ టమాటా రెడ్లో ఉంది ఇది. అటు పింక్ కాకుండా ఉంది, ఇది రెడ్ కాకుండా ఉందండి ఇది మీకు. మళ్ళీ మేము పంపించినాక మళ్ళీ మీరు రెడ్ అంటున్నారు.
Only 999 ma'am.
Only 999 అండి.
Wow,
Kalamkari ప్రింట్లో మీకు 2 పీస్ సెట్ అండి ఇది. నెక్ ఇదిగోండి, మంచిగా బాగుంటుంది ఇది నెక్ మనకి. హ్యాండ్స్ చూసారా, కొంచెం తగ్గించాడు దీనికి.
354 hands ఇచ్చారు.
దీనికి బాటమ్ అండి ఇది. పక్షులు చెట్లు మంచిగా బాగుందండి చూడటానికైతే. కలంకారీ ప్రింట్ 799 అండి ఇది. కలంకారీ ప్రింట్ వచ్చింది. ఓకేనండి, ప్యూర్ కాటన్ అండి ఇది.
Sizes ma'am?
Size medium నుంచి XXL వరకు దొరుకుతాయండి.
ఓకే,
ఇది అజరక్ ప్రింట్స్ అండి. ఇది మనకి జైపూర్లో దొరుకుతాయి ఇవి మనకి. ఇది కూడా 2 పీస్ సెట్ అండి. ఇది కూడా మీరు గమనిస్తున్న కలంకారీ ప్రింట్ ఎట్లుందో ఈ ప్రింట్ ఎట్లుందో మీరు ఒకసారి చెక్ చేసుకోండి వీడియోలో. ఓకేనండి, ప్యూర్ కాటన్ అండి ఇది. ఇది కూడా 3/4 హ్యాండ్స్. ఇది కూడా 7 డబల్ కాటన్ అండి. ఇందాక మీకు ఎలిఫెంట్ డిజైన్ వచ్చి చూపించాను కదా, అదే సేమ్ కాటన్ అండి. ప్లెయిన్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో మీకు ఇది మస్టర్డ్ ఎల్లో అండి.
ఓన్లీ ఒకటే పీస్ ఉంది ఇది.
XXL ఒకటే ఉందండి దీంట్లో. ఓకే అండి, సెట్ సెట్ ఉందండి దీంట్లో కూడా.
ఓకే,
మీడియం నుంచి XXL వరకు ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 550 అండి ఇది. చూసారా బాటమ్ కూడా అండి. ఇది ట్రెండింగ్లో ఉంది ఇది. ఇది ఫ్లెక్స్ కాటన్. ఇందాక స్లబ్ కాటన్ చూపించాను, ఇది మనకి ఫ్లెక్స్ కాటన్ అంటారండి ఇది. ఇందాక మీకు ఎలిఫెంట్ చూసారు కదా, దానికంటే మంచి మెటీరియల్ ఇది. చూసారా బార్స్ వచ్చినాయి. మాకు ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారండి దీనికి. చాలా బాగుంటుందండి కాటన్ అయితే ఇది.
మీకు వేసుకున్నాక మీకు ఆ ఫీలింగ్ అనేది మీకు తెలుస్తుందండి. బ్లాక్ ఇష్టమైన వాళ్ళు మంచిగా మీరు తీసుకోవచ్చు.
Wow.
ఓకేనండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న design peacocks
Sizes ma'am?
Small XL వరకు ఉన్నాయండి వీటిలో.
Price ma'am?
Price వచ్చేసి 999 అండి. చూడండి ఇంకో డ్రెస్ తీసుకొచ్చా, లైట్ బేబీ పింక్ అండి ఇది. చూసారా నెక్కి ఇట్లా మిర్రర్స్ వచ్చినాయి చూసారా, స్ట్రైట్గా బేబీ పింక్ లైట్ డిజైన్ కూడా చూడండి మనకు మంచిగా ఇచ్చాడు, సన్ఫ్లవర్ లాగా ఇచ్చాడు డిజైన్ కూడా. ఇదేమో బాటమ్ అండి ఇది, ఇదేమో చున్నీ బాగుంది చూడండి. చున్నీ రెండు వైపుల డిజైన్ ఇచ్చాడు. లైట్ బేబీ పింక్ అండి ఇది. ఓన్లీ 999 అండి. నెమలి పింఛం కలర్ అండి. మనకి ఇక్కడికి వచ్చేసి కలంకారీ ప్యాచ్ వర్క్ ఇచ్చాడు, కింద ఇవి ఇచ్చి కుచ్చులాగా ఇచ్చాడు మీకు చూడండి. మనకి కలంకారీ అంటేనే అసలుకి ట్రెండింగ్, అసలుకి ఎప్పుడు కూడా అసలుకి ఓల్డ్ అవుదా కలంకారీ అంటే మనకి. దానికి కూడా హ్యాండ్స్కి కూడా డిజైన్ ఇచ్చాడు, బాటమ్ కూడా ఇచ్చాడు మంచిగా. ఇది నెమలి పించే రంగు అండి ఇది. చున్నీ చూసారండి ఎంత బాగుందో, ఎంత బాగా లార్జ్ Size ఇచ్చాడు.
Wow. Sizes ma'am?
Sizes వచ్చి ఇది మీడియం సైజ్ అండి, 1299 ఇది. ఓన్లీ ఒక్క పీసే ఉంది. యాష్ కలర్ అండి ఇది. ఇది సైజ్ వచ్చేసి XXL అండి ఇది. యాష్ కలర్. నెక్ చూసారా ఎట్లా వచ్చిందో, మీకు ఇక్కడ లేస్ వచ్చింది. దీనికేమో గోల్డ్ తోటి మనకి మంచిగా డిజైన్ ఇచ్చాడు, గోల్డ్ థ్రెడ్ వర్క్ తోటి. నెక్ బాగా వచ్చింది. హ్యాండ్స్కి కూడా ఇచ్చాడు చూసారా. ఇదేమో బాటమ్ అండి ఇది. చున్నీ ఇదిగోండి, చున్నీలు మాత్రం బాగా ఇస్తున్నాడండి. ఓన్లీ ఒకటే ఉందండి, XXL.
Price ma'am?
Price వచ్చేసి ఎంత చెప్పింది, ఓన్లీ 1400 అండి ఇది. ఒకటే ఉందండి ఇది. దీంట్లో సింగిల్ పీస్ ఒక్కటే ఉంది మనకి. చూడసరే హ్యాండ్స్కి కలంకారీ డిజైన్ ఇచ్చాడు మంచిగా. ఇది హాట్ కేక్ లాగా పోయినాయి అండి. ఇది ఓన్లీ సింగిల్ పీస్ ఒకటే ఉంది మనకి. కాస్ట్ వచ్చేసి 1299 అండి ఇది. ఇది మీకు కింద కూడా మంచిగా ఇది ఇచ్చాడు చూసారా కలంకారీది, చాలా బాగుంటుందండి వేసుకుంటే. మా దగ్గర అందరూ డాక్టర్స్ తీసుకున్నారండి, గైనకాలజిస్ట్ డాక్టర్ గారు. బాటమ్ ఇటు చూడండి డిజైన్ వచ్చింది, సేమ్ చున్నీ కూడా ఇట్లానే వచ్చిందండి. 1299 అండి ఇది. చాలా బాగుంటుందండి. పింక్ అండి ఇది, చాలా బాగుంది. ప్యూర్ మల్మల్ కాటన్ అండి ఇది. నెక్ చూసారా డిజైను, ఓన్లీ ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. దీంట్లో మీకు డూప్లికేట్ కూడా వస్తున్నాయండి.
ఇది pure mulmul cotton with lining మీకు. ఓకేనండి. లైనింగ్ కూడా మంచి కాటన్ ఇచ్చాడు.
వావ్.
ఈ ఒరిజినల్ అండి, మేము తెప్పించే ఏది డూప్లికేట్ కావు, ఇమిటేషన్స్ వస్తున్నాయి మీకు. ఓకేనండి. ఇదేమో బాటమ్ అండి, ఓన్లీ సింగిల్ పీసే ఉందండి ఇది. ఇది బాటమ్ వచ్చి. ఓకేనండి. చాలా Madam price వచ్చేసి 1290.
Price ma'am?
చూసారా? ఇదేమో బాటమ్, ఇదిగోండి.
వావ్.
హ్యాండ్స్ ఇచ్చారు చూసారా?
Sizes ma'am?
Sizes XXL అండి ఇది. మీడియం XXL ఉన్నాయండి ఇది.
Price ma'am?
Price వచ్చేసి 1050 అండి ఓన్లీ.
ఆర్గంజా చున్నీ ఇచ్చారు.
చున్నీ వచ్చేసి ఆర్గంజా వచ్చింది. ఇది కూడా ఫ్లెక్స్ కాటన్ అండి ఇది. హ్యాండ్స్ చూసారా, మంచిగా బుట్ట చేతులు పెట్టినట్టు పెట్టాడు ఇక్కడ మీకు. బాగుంది, మంచిగా లార్జ్ ఇచ్చాడు, మంచిగా ఫ్లెక్స్ కాటన్ అండి, మంచిగా బాగుంది Cloth అయితే.
Wow.
నెక్ చూసుకోండి,
Wow.
సింపుల్గా ఇచ్చాడు. దుప్పటా వచ్చేసి మనకి లెనిన్ దుప్పటా ఇచ్చాడండి దీనికి. మంచి కాటన్ ఇది, లెనిన్ దుప్పటా. లెనిన్ అంటే మీకు తెలుసు కాబట్టి ఇది ప్యూర్ కాటన్ మంచిగా చూడండి. ఇది బాటమ్ అయితే చాలా బాగుందండి. ఇది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది అసలు ఇదైతే.
Okay.
చూసారండి.
Price ma'am?
Price 1299 అండి ఇది.
ఓకే. సైజెస్ మ్యామ్? రెండు ఓన్లీ 2 సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయమ్మ దీని మీద.
M size, XL size.
ఇది కూడా 3 పీస్ సెట్. సైజెస్ వచ్చి S to XXL దాకా ఉంది. ఆల్ సైజెస్ ఉన్నాయండి. నెక్ వచ్చేసేసి రౌండ్ నెక్, కొంచెం వీ నెక్ లాగా ఇచ్చారు. డ్రెస్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, ఫాయిల్ మిర్రర్ వర్క్. ప్రైస్ వచ్చేసి 1340 ప్రైస్. 3 piece set and చున్నీ కూడా చూడండి చాలా లెంత్గా ఇచ్చారు. మధ్య మధ్యలో ప్రింట్ తోటి ఫ్లవర్స్ కూడా ఇచ్చారండి. In bottom plain bottom. ఈ డ్రెస్లోనే కలర్స్ అండి, lavender colour, green colour and yellow colour. మొత్తం డ్రెస్సెస్ మొత్తం అట్లాగే ఉంది వస్తాయి. సైజెస్ మాత్రం S to XXL దాకా ఉంది. ప్రైస్ వచ్చేసి 1340. ఇది కూడా 3 పీస్ సెట్. మనకు నెక్ వచ్చేసేసి కలంకారీ ప్రింట్ తోటి పైన పోట్లీ బటన్స్ తోటి ఇచ్చారు. సేమ్ హ్యాండ్స్ కూడా అదే ప్రింట్ తోటి వచ్చింది, అదే క్లాత్ తోటి. సేమ్ అది ఎట్లా వచ్చిందో క్లాత్ బాటమ్ కూడా అదే క్లాత్తో ఇచ్చారండి. కింద చిన్న చిన్న ప్రిల్స్ తోటి ఓవరాల్గా డ్రెస్ వచ్చేసి ఇది విత్ బాటమ్, ప్యాంట్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. పైన ఏది ఫ్యాబ్రిక్ ఇచ్చారో అదే ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. ఇన్ చున్నీకి కూడా చిన్న అదే క్లాత్ తోటి చిన్న లేస్ అనేది 4 సైడ్స్ ఇచ్చారండి. ప్రైస్ వచ్చేసి 1300. ఇది సేల్ వీడియో కాబట్టి రిటర్న్ అనేది అసలు ఉండదు. ఇది చూసి తీసుకోండి. ఎక్సెల్ వచ్చే వాళ్ళకి మాత్రం డబుల్ ఎక్సెల్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ వచ్చే వాళ్ళకి మాత్రం త్రిబుల్ ఎక్సెల్ తీసుకోండి. అవి మాత్రం బార్డర్ అనేది ఎవరికైనా వస్తాయి.
ఇది ఇంకో డ్రెస్ అండి, ప్యూర్ మల్ కాటన్. ఇది క్రీమ్ కలర్ అండి. ఇది మంచిగా మీకు వర్క్ వచ్చింది చూసారా. 1450 అండి ఇది.
3 piece sets,
3 piece set ఇది. ఓకే అండి. ఇది చూసారా, మంచి మెరూన్ అండి ఇది. మీకు ఇది kantha work, applique work వచ్చింది.
applique work, kantha work రెండు కలిపేసి వచ్చినాయి.
1350 అండి ఇది. చున్నీ చూసారా ఎంత బాగుందో. మాకు వీడియోలు ఎంత అవుతుందండి, అందుకే స్పీడ్గా చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. ఓకేనండి. ఇంకో డ్రెస్ చూసారండి, ఇదిగోండి.
వావ్
ఇది చాలా బాగుంటుందండి. మేము రీసె మళ్ళీ తెప్పించాం, అందరూ అడుగుతున్నారని. ఓకేనండి. ఇదిగోండి చున్నీ ఇది.
వావ్.
ఓకేనండి.
డ్రెస్ వచ్చేసి ఖాదీ కాటన్, హ్యాండ్ పెయింటింగ్ అండి. మొత్తం స్లిఫింగ్ వర్క్, లైనింగ్ కాటన్ లైనింగ్ మొత్తం. Price madam 1720. Okay done ma'am.
ఇది కూడా పార్టీ డ్రెస్. ఇది కూడా
మస్లిన్ క్లాత్ వచ్చేసేసి ఇది పోట్లీ బటన్స్ అన్నీ ఫిల్ చేసేసారు.
సిల్క్ ఇది. చున్నీ ఇదిగోండి.
కాటన్ లైనింగ్ కూడా వచ్చిందండి దానికి.
ఇంకా
Price ma'am 1800.
ఇది ఇంకో డ్రెస్ అండి, మంచి కలరు. ఇది విస్కో సిల్క్. ఇది కూడా పార్టీ వేరేనండి. నెక్ దగ్గర చూడండి డిజైన్ వచ్చింది. చున్నీ చూడండి ఇట్లాగా
Wow.
మంచిగా బాగుంది చూసారా.
Price ma'am
చూడు ఎంత చెప్పింది, 1500 అండి ఇది.
1500.
ఇది పిస్తా గ్రీను, ప్యూర్ చందేరి అండి ఇది. బాటమ్ చున్నీ 1700 అండి ఇది. వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి, అందుకే స్పీడ్గా చూపించేస్తున్నా. చందేరి నెక్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, ప్యూర్ చందేరి అండి.